ఈరోజు జనరల్ స్టడీస్లో కెమిస్ట్రీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాము. నీటి సాంద్రత ఎన్ని డిగ్రీల వద్ద అత్యధికం? నాలుగు డిగ్రీ సెంటీగ్రేడ్. రాగి పలకలపై చిత్రాలను రూపొందించడానికి ఉపయోగించే ఆమ్లం ఏమిటి? Sulphuric acid. S I O two స్వచ్ఛమైన రూపం ఏది? క్వార్ట్జ్. క్లోరోఫిల్లో ఉండే మూలకం ఏమిటి? మెగ్నీషియం. కార్లలో సేఫ్టీ కోసం వాడే ఎయిర్ బ్యాగ్లో ఉండేది సోడియం ఎజైడ్. పరమశూన్య ఉష్ణోగ్రత వద్ద అణువుల చలనం ఉండదు. మరిగే నీరు, ఆవిరి, వేడిగాలి, సూర్యకిరణాలు వీటిలో ఎక్కువ గాయాలు చేసేది ఆవిరి. ఇనుము ఉత్పత్తి చేసేటప్పుడు ఉపయోగించే ముడి పదార్థం ఏమిటి? కోక్. బాష్పశీల ద్రవ పదార్థాలను ఏ పద్ధతి ద్వారా వేరు చేస్తారు? ఆంశిక స్వేదనం. సాధారణ లవణం, ఎస్పం లవణం, సిట్రిక్ ఆమ్లం, బేకింగ్ పౌడర్ వీటిలో భిన్నమైనది ఏది? సిట్రిక్ ఆమ్లం. నిర్జలీకరణం జరిగినప్పుడు శరీరం దేన్ని కోల్పోతుంది? Sodium chloride. దంతక్షయాన్ని నివారించడానికి వాడే పదార్థం ఫ్లోరైడ్. పెట్రోలియంను ఏ పద్ధతిలో శుద్ధి చేస్తారు? ఆంశిక స్వేదనం. ఎక్కువ రుణ విద్యుదాత్మ గల మూలకం ఏమిటి? ఫ్లోరిన్. గ్రెయిన్ ఆల్కహాల్ సాధారణ నామం ఇథైల్ ఆల్కహాల్. ప్రొపెల్లెంట్గా వాడే పదార్థం ద్రవ హైడ్రోజన్. నిర్జలీకరణం పొడి కారకముగా ఉపయోగపడే ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం. సోడా నీరు దేన్ని కలిగి ఉంటుంది? కార్బోనిక్ ఆమ్లం. ఆటోమొబైల్లో యాంటీ నాక్గా ఉపయోగించేది టెట్రా ఇథైల్ లెడ్. బలమైన ఆమ్లాలను తీసుకెళ్లే కంటైనర్ను దేనితో తయారు చేస్తారు? సీసం. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.